భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏ ఎస్పి పారితోష్ పంకజ్ ఐపీఎస్ ఎదుట ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. సుక్మా జిల్లా జిల్లా నెమలగూడ గ్రామానికి చెందిన నిషేధిత మావోయిస్ట్ పార్టీకి చెందిన ఒక మిలీషియా కమాండర్ మరియు డిఏకేఎంఎస్ అధ్యక్షురాలు పోలీసులు ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోవడం జరిగింది. పోడియం ఇడుమయ్య హరీష్, నెమలగూడ కిష్టారం పిఎస్, సూక్ష్మ జిల్లా సిజీ ఉయికే ముత్యాలక్క వైఫ్ ఆఫ్ రామయ్య నాలుగు నెమలగూడ కిష్టారం పిఎస్, సుక్మా జిల్లా సీజీ లొంగిపోయారు. పోలీసులు చేపట్టిన ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా అనేక మంది మావోయిస్టు ముఖ్య నాయకులు పోలీసుల ఎదుట లొంగిపోతున్నారని అన్నారు. మావోయిస్టు పార్టీని వీడి జనజీవన స్రవంతిలో కలవాలని కోరుకునేవారు స్వచ్ఛందంగా కానీ కుటుంబ సభ్యుల ద్వారా కానీ పోలీసుల ఎదుట లొంగిపోవాలని, తద్వారా వారికి ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతిఫలాలు ఇప్పిస్తామని ఏఎస్పీ హామీ ఇచ్చారు.
నాకేం తెలుసు ఇంగ్లీష్.